Audio Jungle.
మీద దాడి జరిగిన సందర్భం లేదు. కానీ ఈరోజు దాడులు చేపించుకుంటూ, అంటే వారి ఏదైతే వారి యొక్క ప్రభుత్వం పోయినప్పటి నుండి వాళ్ళు జీర్ణించుకోలేకపోతూ, ఇంకా మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఇంకా మేము ఏదో చేస్తాం, ఈ తెలంగాణ అస్తిత్వం చేయాలనే ఉద్దేశంతో బీజేపీ మరి ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం చీకటి మిత్రులు ఇద్దరు కూడా ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూలగొడదామనే ఆలోచనలతో ఉన్నారు. కానీ మీ మీ సాగే బిడ్డ ఇలాంటి ఆలోచనలు దూరం పెట్టుకోండి. కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సైనికులాగా ఉన్నారు. నన్ను ఎలా గెలిపించుకున్నారో అలాగానే ఈ ప్రభుత్వాన్ని కాపాడుకునేది కూడా మా సైనికులే. కాబట్టి రేపు జరగబోయే పంతొమ్మిదో తారీఖు జరగబోయే మీటింగ్కు మీరు అందరూ పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల నుండి శ్రేణులు అందరూ తరలి రావాలని నా సీనియర్ కాంగ్రెస్ నాయకులను అలాగే నా కాంగ్రెస్ కుటుంబ సోదరులందరినీ కూడా వేడుకుంటూ ముగిస్తున్న. జై హింద్, జై కాంగ్రెస్.